ఇక మంగళవారం లైవ్ ప్రోగ్రాంకి వచ్చాను. నాతో కూడి మీ అందరూ కలిసి ప్రభు సన్నిధిలో ఆనందించాలని మనస్ఫూర్తిగా మీ అందరు నేను ఆహ్వానిస్తున్నాను ప్రభు పేరిట. ఈరోజు మన వాక్య ధ్యానం ఏంటంటే అండి, నా ఫ్లవర్ వాజ్ కనబడట్లేదు. ఈరోజు మన వాక్య ధ్యానం చూడండి, కీర్తనలు అంటే దేవుడిని నమ్ముకుంటే మాకు ఏంటి బెనిఫిట్, దేవుడు నమ్ముకోవాల్సిన దేవుణ్ణి నమ్ముకోవడం వలన మాకు కలిగే ప్రయోజనాలు ఏంటి అని మీరు అనుకోవచ్చు. మొన్న ఒకటి మనం తొంభై ఒకటో కీర్తన నుంచి ఒకటి మనం ధ్యానించుకున్నాము. ఈరోజు తొంభై రెండో కీర్తన నుంచి చూడండి, తొంభై రెండవ కీర్తన పద్నాలుగు, పదమూడు, పద్నాలుగు, పదిహేను ధ్యానించుకుందామండి ఈరోజు, ఓకేనా? యెహోవా మందిరంలో నాటబడిన వారై వారు మన దేవుని ఆవరణంలో వర్ధిల్లుదురు. నాకు ఆశ్రయదుర్గమైన యెహోవా యథార్థవంతుడనియు ఆయన యందు ఏ చెడుతనమును లేదని ప్రసిద్ధి చేయుటకై వారు ముసలితనమందు ఇంకా జిగురు పెట్టుచుందురు, సారం కలిగి పచ్చగానుందురు. చూసారా, దేవుడు నమ్ముకోవడం వలన ఏంటి బెనిఫిట్ అంటే చూసారా, మనము దేవుడిని నమ్ముకోవడం నమ్ముకోవడం అంటే ఏదో నమ్మేసుకున్నాము, ఏదో అయిపోయిందిలే అన్నటువంటి పరిస్థితి కాదు, అన్నటువంటి కథ కాదు. కానీ ఎలా ఉండాలి దేవుని సన్నిధిలో? పచ్చని ఒలివ చెట్టు వలె మనం నాటబడి ఉండాలండి. ఇప్పుడు చెట్లు పచ్చగా ఎలా ఉంటాయండి చెప్పండి? చెట్లు పచ్చగా ఎలా ఉంటాయి? వాటికి అనుక్షణం మనము నీరు పోసినప్పుడు చెట్లు అనేవి పచ్చగా మనకి ఉంటాయి కదా. అనుక్షణం కూడా వాటిని జాగ్రత్తగా చూసుకున్నప్పుడు, ఇప్పుడు మొన్న నేను క్యాంప్ వెళ్ళిపోయినాను. క్యాంప్ వెళ్ళిపోయినప్పుడు ఏమైంది, ఆ చెట్లన్నీ ఎండిపోయినాయి. ఆ క్యాంప్ వెళ్ళిపోవడం వల్ల చెట్లన్నీ ఎండిపోయాయి. ఇప్పుడు నేను అలాగా కంటిన్యూస్గా దానికి వాటర్ ఇచ్చి ఆ చెట్లు నేను చూసుకున్నాను అనుకోండి, పచ్చగా ఉంటాయా లేదా? మరి దేవుని సన్నిధిలో మీరు పచ్చగా ఎలా ఉంటారు? పచ్చగా ఎలా ఉంటారు అంటే ఎల్లప్పుడూ దేవుని సన్నిధిలో మనం కనబడాలి. దేవుడిచ్చినటువంటి ఆ యొక్క పచ్చదనాన్ని మనం తీసుకోవాలి.
ఆయన సన్నిధిలో మనం కనిపెట్టాలి. మీకు అర్థమైందండి? ఆయన సన్నిధిలో మనం కనిపెట్టాలి. ఆయన సన్నిధిలో మనం కనబడినప్పుడు, ఎల్లప్పుడూ ఆయన కృపచేత మనం నింపబడినప్పుడు, ఆయన దయచేత మనం నింపబడినప్పుడు, ఆయన యొక్క మహిమ చేత మనం నింపబడినప్పుడు, ఆయన యొక్క చూడండి వర్షధారగా ఒక పాట ఉంది, వర్షధారగా రావా నా యేసయ్యా, ఎండిపోయిన భూమి నేనయ్యా. చూసారా, వర్షధారగా ఆయన వస్తారు, వర్షంలాగా ఆయన వస్తారు. చూసారా, చెట్టుకు మంచు ఉన్నట్లు ఆయన ఉంటారు. ఆ యొక్క వేర్లు అనేవి కిందకి పాకుతాయంట. కిందకంటే భూమి లోపలికి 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 చొచ్చుకొని పోతాయంట. ఎప్పుడు ప్రభు లోపల నువ్వు నాటబడాలి. దేవుని సంధిలో నాటబడిన చెట్టులాగా ఉండాలి. ఒకరోజు కనబడి రెండో రోజు మాయమైపోయి మూడో రోజు ఇంకెక్కడో తిరిగి అలా కాదు. దేవుడితో అంటుకట్టబడి, చూడండి, దేవునితో అంటుకట్టబడి దేవునిలో మనం నాటుకున్నప్పుడు, దేవునిలో మనం పాతుకున్నప్పుడు, దేవునిలో మనం వేరు పారినప్పుడు మనం పచ్చగా ఉంటాం. పచ్చగా అంటే పైకి పచ్చదనం కాదు, లోపల కంట ఆ వేళ్ళు వెళ్ళాల. నువ్వు ఎంత ఎంతమంది పెకిలించినా అది రాకూడదు. ఎక్కడి నుంచి? ప్రభు సన్నిధిలోంచి, దేవుని సన్నిధిలోంచి ఎంతమంది పీకినా లాగినా అది రాకూడదు. అంత లోపలికి నీ వేళ్ళు దేవుళ్ళో వెళ్ళినప్పుడు నువ్వు ఎలా ఉంటావు? దేవుని సన్నిధిలో పచ్చని ఒలివి చెట్టులాగా ఉంటావు. పచ్చని ఒలివి చెట్టులాగా ఉన్నప్పుడు నీకు ఎలా ఉన్నాయి? ఎలా ఉంటావు నువ్వు? వారు ఆశ్రయదుర్గమైన యెహోవా యథార్థమును యథార్థవంతుడని, ఆయన యందు ఏ చెడుతనము లేదని చెప్పడానికి, ఇతరులకి చెప్పడానికి నువ్వు ఎలా ఉంటావంటే ముసలితనంలో కూడా చిగురు పెట్టేలాగా ఉంటావు. దేవుళ్ళో ఏ చెడుతనము లేదు, దేవుడు యథార్థవంతుడు, దేవుడు ఏ మాట చెప్తే అది నెరవేరుస్తారు అన్న సత్యం నువ్వు గ్రహించినప్పుడు నువ్వు ఎలా ఉంటున్నావు అంటే ముసలితనంలో కూడా చిగురు పెట్టే పరిస్థితి నీలో కనబడతాను. కనుక ఇప్పుడు మనం ఏంటంటే అండి, చాలా ఇంపార్టెంట్ విషయం ఏంటి అంటే, మరి నువ్వు ఎలా ఉంటావు, ఆ పచ్చదనం నీలో ఎలా వస్తుంది? చూడండి, ఆ పచ్చదనం చూడండి, మన కోసము ఆయన కలువరి సిలువలో బలి అయిపోయారు. మన శాపమంతా తీసుకున్నారు, మన పాపమంతా తీసుకున్నారు, మన రోగమంతా తీసుకున్నారు, మన వ్యసనమంతా తీసుకున్నారు, మన దరిద్రం అంతా తీసుకున్నారు. మనకి ఉండే ఆ యొక్క దుష్టుని యొక్క ప్రతి యుద్ధాన్ని ఆయనే ఫేస్ చేశారు. ఎవరు? యేసు ప్రభు. ఇప్పుడు తద్వారా యేసు ప్రభు ద్వారా మన శాపం కొట్టివేయబడుతుంది, మన రోగం కొట్టివేయబడుతుంది, మన నష్టం కొట్టివేయబడుతుంది, మన దరిద్రం కొట్టివేయబడుతుంది. ఎక్కడా? కలువరి సిలువలో, యేసు ప్రభు నామంలో. మీకు అర్థమవుతుందా? ఆ విధంగా నీకు ఉండేటువంటి ఆ దరిద్రం అంతా పోతుంది, నీకుండేటువంటి ఆ యొక్క ఎండిపోయిన పరిస్థితి అంతా పోతుంది. పాపముల చేత అపరాధముల చేత మనుషులు చచ్చిపోయారంట.
అందరూ దారి తప్పి తొలగిపోయి ఉన్నారంట. అందరూ ఎలా అయిపోయారు? బుద్ధిహీనం అయిపోయారట. అందరూ అవినీతి పరులు అయిపోయారు, అందరూ అక్రమస్తులు అయిపోయారు, అందరూ పాపులు అయిపోయారు. మరి ఈ దౌర్భాగ్యాన్ని, ఈ యొక్క దరిద్రాన్ని, ఈ దుష్టత్వాన్ని ఎవరు తీసేశారు? కలువరి సిలువలో యేసు ప్రభువారు తీసేశారు. పాపముల చేత, అపరాధముల చేత చచ్చిన మనిషిని బ్రతికించడానికి యేసు ప్రభువారు ఈ లోకానికి వచ్చారు. మరి నువ్వు ముసలితనంలో కూడా ఎలా చిగురు పెడతావు? నువ్వు ఖర్జూర వృక్షంలో ఎలా మోవేస్తావు? నువ్వు ఎలాగ లెబనోను వృక్షంలాగా ఎలా ఫలిస్తావు? నువ్వు ఒలీవ చెట్టులాగా ఎలా ఫలిస్తావు? ఇదంతా ఎక్కడుందో తెలుసా? ఈ ఆశీర్వాదం అంతా కూడా ప్రభువులో గుప్తమై దాచబడి ఉంది. పచ్చని ఒలివ చెట్టులాగా నువ్వు ఎట్లా ఉంటావు? ఆయన సన్నిధిలో నువ్వు వేరు పారి, ఆయన సన్నిధిలో వేర్లు పాతుకుపోయినటువంటి పరిస్థితి, ఆత్మీయ జీవితంలో ఆ యొక్క పాతుకుపోయిన పరిస్థితి అంటే ఎంతమంది పీకినా నువ్వు అక్కడ రాకూడదు అనమాట ఆ పరిస్థితిలోంచి. అలాగ నువ్వు ఎప్పుడైతే వేరు పారి ఉంటావో నువ్వు దేవుని సన్నిధిలో ఎట్లా ఉన్నావు? పచ్చని ఒలివ చెట్లాగా ఉంటావు. మీకు అర్థమైందా? పచ్చని ఒలివ చెట్లు అంటే ఇప్పుడు చూడండి, అంజూరపు చెట్టు దగ్గర యేసు ప్రభు వారు వస్తారు. ఆయన వెతుకుతూ ఉంటారు ఫలాల కోసం, కానీ అక్కడ ఆకులు మాత్రమే ఉంటాయి, అక్కడ ఫలాలు కనబడవు. అట్లా కాదు, అంటే ఎందుకు అట్లాంటి పరిస్థితి? ఆ ఫలించలేనటువంటి స్థితి ఏంటి? చూడ్డానికి పచ్చగానే ఉంది. అంటే ఇప్పుడు ఏంటంటే ఇది మీరు సాదృశ్యంగా తీసుకోవచ్చు, లోక సంబంధంగా అంటే ఫిజికల్గా అండ్ స్పిరిచువల్గా రెండు విధాలుగా మనం తీసుకోవచ్చు. నువ్వు ఫ్రూట్ఫుల్గా ఫిజికల్గా నువ్వు కనబడుతున్నావు, కానీ spirituality ఏం లేదు, ఎండిపోయిన స్థితి ఉంది. దానివల్ల నీకు ఫలాలు ఉండవు. ఫలాలు అంటే ఇక్కడ రెండు విధంగా వరల్డ్లీ ప్ల వరల్డ్లీ ప్లెజర్స్ అని తీసుకోవచ్చు, మనం స్పిరిచువల్గా కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు ఆత్మ ఫలాలు మనం ఫలించాలి కదా. ఆయన వచ్చి ఆ ఫలాలు అంజూరపు చెట్లో వెతుకుతున్నప్పుడు ఫలాలు ఆయన కనబడట్లే, మా అంజూరు చెట్లలాగా ఉన్నాయి ఇక్కడ కూడా అంజూరు చెట్లు. కనుక ఏంటంటే అండి, మనం ఫలించే చెట్లుగా ఉండాలి, ఫలించే వృక్షాలుగా ఉండాలి. ఎలా ఉండాలి? ఆయన సన్నిధిలో పచ్చని ఒలివి చెట్లాగా మనం ఎప్పుడు కూడా ఉండగలగాలి. మరి నీకు ఆ పచ్చదనం ఎక్కడి నుంచి వస్తుంది? ఆ పచ్చదనం ఎక్కడి నుంచి వస్తుంది? ఆ యొక్క ఎవరైతే కొన్ని మాటలు ఉంటాయి చూడండి, యెహోవా మీద నుంచి తన హృదయాన్ని తొలగించుకున్నవాడు శాపగ్రస్తుడు. బాగా అర్థం చేసుకోండి. యెహోవా మీద నుంచి తన హృదయాన్ని తొలగించుకున్నవాడు శాపగ్రస్తుడు. నువ్వు ప్రభు సన్నిధిలోనే ఉంటావు, ప్రభువునే ఆశ్రయించినట్టు ఉంటావు, కానీ నీ యొక్క యాటిట్యూడ్ అంతా లోక సంబంధంగా వరల్డ్లీగానే ఉంటుంది. అంటే నువ్వు దేవుణ్ణి నిజంగా ఆశ్రయించట్లేదు అక్కడ, అంటే దేవుడి మీద నువ్వు ఆధారపడట్లేదు. నువ్వు ఏ పరిస్థితిలో ఏ చర్చ్, ఇప్పుడు చర్చిల్ని, ఆ చర్చిలో ఉండే సేవకుల్ని లేకపోతే ఇవేళ్ళని ప్రేమిస్తారు. నేను బాగా బెస్ట్ ఎగ్జాంపుల్ నేను అక్కడ చూస్తాను.
దేవుడు నీ గురించి ఏమనుకుంటున్నారు? నువ్వు దేవుడితోనే అంటుకట్టబడి ఉన్నావా? నీ రిలేషన్ ఎవరితో ఉంది? నువ్వు ఎవరిని అక్కడ సాదృశ్యంగా చేసుకుంటున్నావు? లేకపోతే నువ్వు ఎవరిని అకార్డింగ్ టు ఎవరిని బట్టి నువ్వు అక్కడ బిహేవ్ చేస్తున్నావు? అంటే ఇక ఆ సేవకులో లేకపోతే లేకుంటే ఆ విశ్వాసులో లేకపోతే ఎవరు నీకు మెడల్స్ ఇస్తారనో, అవార్డులు ఇస్తారనో, లేకపోతే ఇంకా సన్మానాలు ఇస్తారనో నువ్వు చేస్తున్నావా? నీ భక్తి జీవితాన్ని కట్టుకుంటున్నావా? లేకపోతే నిన్ను చూస్తున్న దేవుడు, రహస్యమందు చూస్తున్న నీ తండ్రి నీకు ప్రతిఫలం ఇస్తారని నువ్వు ఆశిస్తున్నావా? ఏమి నువ్వు కోరుకుంటున్నావు? యెహోవా మీద నుండి తన హృదయాన్ని తొలగించుకున్నవాడు శాపగ్రస్తుడు. అది ఎవరైనా కావచ్చండి. స్పిరిచువల్ డిసెప్షన్లో పడకండి. ఎప్పుడు మన రిలేషన్, మందిరానికి వెళ్ళి తప్పులేదు, సేవకులను గౌరవించి తప్పులేదు, వాళ్ళని సన్మానించి తప్పులేదు, వాళ్ళకి ఇవ్వాల్సినంత ఇవ్వు తప్పులేదు. నీ సేవకులను గౌరవించాల్సిన బాధ్యత, ఎందుకంటే ఎవరి ద్వారా నువ్వు ఆహారం తీసుకుంటున్నావు వాళ్ళకి పెట్టడం తప్పులేదు. కానీ నువ్వు వాళ్ళని ఆశ్రయించకు. నీ ఆశ్రయము ఎప్పుడు కూడా దేవుడి మీదే ఉండాలి. నీ యాటిట్యూడ్ అకార్డింగ్ టు గాడ్ అనే ఉండాలి. అంటే దేవుడిని ఆనుకొనే నువ్వు ఉండాలి, దేవుడితోనే నీ రిలేషన్ ఉండాలి. దేవుడు నిన్ను గూర్చి ఏమనుకుంటున్నారు వీళ్ళు వాళ్ళు కాదు. ఆటోమేటిక్గా దేవుని దయా కృప నీ మీద ఉంటే ఆటోమేటిక్గా మనుషుల దయా కృప నీ మీదకి వస్తుంది, రాకుండా ఉండదు. యెహోవా మీద నుంచి తన హృదయాన్ని తొలగించుకున్నవాడు శాపగ్రస్తుడు. వాడు ఎలా ఉంటున్నాడంట? ఎడారిలోని అరుహ వృక్షంలాగా ఉంటాడంట. ఎడారిలో వృక్షాలు ఎట్లుంటాయండి? ఫలిస్తాయా? అవి పుష్పిస్తాయా? నేను చెప్తుంది ఇక్కడ రెండు రకాలుగా మీరు బేరీజ్ వేసుకోవాలా. ఇక్కడ స్పిరిచువల్ ఒకటి ఉంది, ఫిజికల్ ఒకటి ఉంది. ఇక్కడ అలాగా అంజూరపు చెట్టు దగ్గరకు వచ్చినప్పుడు ఆకులు మాత్రమే కనబడే అంజూరపు చెట్టు ఉంది. ఇక్కడ దేవుని సన్నిధిలో నాటబడిన ఒలివ చెట్టు గురించి మనం మాట్లాడుకుంటున్నాం. ఈ రెండింటికి మీరు టాలీ చేసుకోండి. ఇప్పుడు వరల్డ్ని బట్టి, మీ యొక్క వరల్డ్లీ ప్లెజర్స్ని బట్టి మీ ఆశీర్వాదాల ఆత్మఫలాలు కూడా మీరు ఫలిస్తున్నారా? ఆత్మలో కూడా మీరు సమృద్ధిగా ఉన్నారా? మీరు దేవుణ్ణి ఆశ్రయిస్తున్నారా? ఇంకా దేన్నైనా ఆశ్రయించి పనిచేస్తున్నారా? ఇంకా దేన్నో ఆశ్రయించి నీవు భక్తి జీవితాన్ని కట్టుకుంటున్నావా? ఎప్పుడు నీ హృదయం హృదయం మోసకరమైంది, అది ఘోరమైన వ్యాధి కలది. నీ హృదయాన్ని నువ్వు ఎస్టిమేట్ చేసుకోవాలా? దావీదు మహారాజు చెప్తున్నారు, దేవా నేను దురభిమాన పాపంలో పడకుండా నన్ను భద్రపరచు, నా నోటి మాటలు నా హృదయ ధ్యానము ఎల్లప్పుడూ నీ దృష్టికి అంగీకారయోగ్యంగా ఉండాలి అని దావీదు మహారాజు చెప్తున్నారు. చూడండి, దీని అన్నిటికీ లింక్ ఉంది, మీరు బాగా అర్థం చేసుకోవాలి. ఎక్కడి నుంచో ఎక్కడికో వెళ్తుంది ఏంటి ఏమో అనుకో అనుకోకండి. ఏంటంటే వీటన్నిటికీ లింక్ ఉంది. నువ్వు దేవుని సన్నిధిలో పచ్చని ఒలివ చెట్లాగా ఎలా ఉంటావు అంటే ఫస్ట్ నీ హృదయాన్ని నువ్వు భద్రం చేసుకోవాలా. నీ స్వబుద్ధిని, నీ సొంత హృదయాన్ని ఆలోచన బట్టి వెళ్ళకూడదు. నీ హృదయము ఎల్లప్పుడూ కూడా దేవుని ఆత్మకి ఆలయం అన్న సంగతి నువ్వు నీ హృదయంలో గుర్తుపెట్టుకోవాలా. అయ్యో, నా హృదయంలో ఎవ్వరు నివాసం చేయాలా? దైవ ఆత్మ నివాసం చేయాలా? దేవుడు ఎక్కడున్నారు చూపియు అంటారు కొంతమంది.
నాకు చూపి నీ దేవుడు ఎక్కడున్నాడు, దేవుడు దేవుడు అంటావు. నీ హృదయంలో ఉన్నారో లేరో నీకు తెలుసు కదా. మన హృదయమే ఆయన ఆలయం. మన హృదయం ఎల్లప్పుడూ కూడా అది మోసకరమైన పరిస్థితుల్లోకి వెళ్ళిపోతుందేమో, అంటే నీ హృదయం దేవుడి మించి తప్పించబడే పరిస్థితుల్లో నువ్వు ఉన్నవేమో. నీ హృదయ ధ్యానం ఎట్లా ఉంది? దేన్ని బట్టి దేన్ని బట్టి ధ్యానిస్తున్నావు? నీ ఆశ, ఆవేదన అంతా, యాటిట్యూడ్ అంతా దేనికోసం పనిచేస్తున్నావు? చూసారా? నీ హృదయం ఎప్పుడైతే దేవుని ఆలయంగా మార్చబడి దైవ ఆత్మ ఎప్పుడు నీ హృదయంలో నివసిస్తా ఉన్నారో నీ హృదయం తొలగిపోదు. దేని మించి తొలగిపోదు? దేవుడి మించి తొలగిపోదు. ఏదైనా నువ్వు నెక్స్ట్ ప్లేస్ ఇచ్చుకుంటూ వెళ్తావు. దేవుడికి ఎప్పుడు ఇవ్వాల్సిన ప్రథమ స్థానం నీ హృదయంలో నివిస్తావు. ఈవెన్ అది ఎవరైనా కావచ్చు, ఎవరైనా కావచ్చు, ఆ ప్లేస్లో నువ్వు ఎవరినైనా పెట్టుకోవచ్చు. నీ హృదయము దేవుడికి తప్ప దేనికి ప్లేస్ ఉండకూడదు. దేవుడే నివాసం చేయాలి. అప్పుడు నువ్వు ఎలా ఉంటావు? నీటి కాలువల యోరన నాటబడిన చెట్టులాగా నీవు ఫలిస్తావు. ఈరోజు ఫలహీనమైన స్థితిలో నీకు వరల్డ్లీ ప్లెజర్స్ ఎన్ని ఉన్నప్పటికీ నీ హృదయం పరిస్థితి నీకు అర్థమైపోతుంది. అది ఎండిపోయిన దశలో ఉందా? అది సమృద్ధి అయిన జీవంతో నింపబడి ఉందా? అది పవిత్రంగా ఉందా? పరిశుద్ధంగా ఉందా? అది నా నీ హృదయం నిన్ను ఎట్లా లీడ్ చేయగలుస్తుంది? హృదయం నిండే దాంతో నోరు మాట్లాడుతుంది కదా. ఇప్పుడు హృదయం నిండే దాన్ని బట్టే మన క్రియలు ఉంటాయి. ఇప్పుడు నీ హృదయం నిండా దైవవాక్యం అంటే నువ్వు ఆ మాటే మాట్లాడగలుస్తావు, ఇంకే మాట నువ్వు మాట్లాడలేవు. ఆ నీ హృదయాన్ని నువ్వు బేరీజ్ వేసుకోగలగాలి. ఎప్పుడైతే ఈ విధంగా నీ హృదయాన్ని దేవుని హ్యాండ్ ఓవర్ చేస్తున్నావో, దేవుణ్ణి మాత్రమే నువ్వు ఆశ్రయిస్తుందో, నీ హృదయం దేవుడికి మాత్రమే స్థానం ఇస్తుందో, నువ్వు ఎట్లా అంటావు? నీటి కాలువల యోరన నాటబడిన చెట్లాగా ఎల్లప్పుడూ నువ్వు ఫలిస్తావు. సమయానుకూలమైనటువంటి, అంటే అదే ఋతువుల ప్రకారం వర్షం, ఋతువుల ప్రకారం ఫలం నువ్వు పొందుకుంటావు. దానికోసం నువ్వు ప్రయత్నించక్కర్లేదు. ఆ దేవుడికి తెలుసు నువ్వు ఎట్లా ఫలించాలి, ఎలాగైతే నువ్వు ఫలింపబడతావు, ఎలాగైతే నువ్వు నీ జీవితం అనేది ఫ్రూట్ఫుల్గా ఉంటుంది, సమృద్ధివంతంగా ఉంటుంది. దేవుడికి తెలీదా కదా? విత్తువానికి విత్తం, భుజించవానికి ఆహారం ఆయన నోటి మాట ద్వారానే కలుగుతూ ఉంటాయి. నువ్వు ఇంకోటి ఏంటంటే, మనిషి అనేవాడు రొట్టె వలన మాత్రమే జీవించడు, ప్రభువు నోట నుండి వచ్చే ప్రతి మాట వలన జీవిస్తారు. సమృద్ధి జీవం ఇవ్వడానికి ఆయన వచ్చారు. నిన్ను చూడండి, నిన్ను జీవింపచేసే మాటలు, నిన్ను బలపరిచే మాటలు, నీకు శక్తి ఇచ్చే మాటలు, నీకు విజయం ఇచ్చే మాటలు, నీకు బలపరిచే మాటలు, చూడండి, నీకు ఎంకరేజ్ చేసే మాటలు, నిన్ను విజయ పదంలో నడిపించే మాటలు ప్రతీది కూడా ఈ వాక్యంలోనే. ఎందుకు? వాక్యం దేవుడై ఉన్నారు కనుక ఈ వాక్యంలోనే ఉన్నాయండి. ఈరోజు మీరు అర్థం చేసుకోండి, దేవుని సన్నిధిలో నాటబడిన ఒలివ చెట్లాగా ఉన్నారా? ఆకులు మాత్రమే పచ్చగా కనబడి ఆ యొక్క ఏమాత్రం ఫలాలు లేనటువంటి ఒక పరిస్థితిలో మీరు ఉన్నారా? మీ హృదయం సమృద్ధివంతంగా ఉందా? జీవంతో నింపబడి ఉందా? లేకపోతే ఎండిపోయిన పరిస్థితిలోనే ఉందా? ఎలా ఉంది మీ పరిస్థితి? ఎలా ఉండగలరు మీరు జీవంతో? ముసలి తనమందు కూడా చిగురు పెడతారంట. ఎందుకంటే దేవుడు యథార్థవంతుడండి. నిన్ను నిన్ను ఎలా చిగురు పెట్టించాలో, నిన్ను ఎలాగా ఫలవంతం చేయాలో, నిన్ను ఎలాగా ఒక అభివృద్ధి పదంలో ఉంచాలో, నీవు ఎట్లా అయితే జీవం కలిగి ఉంటావో దేవుడికి తెలీదా? తెలుసా తెలీదా? మరి తెలుసు అని నీకు తెలిసినప్పుడు నీ స్వంత జ్ఞానం మీద, స్వంత బుద్ధి మీద వెళ్తే అక్కడ జరుగుతుందా? పూర్ణ హృదయంతో, పూర్ణ ఆత్మతో ఆయన ఆరాధించాలి కదా. నువ్వు ఆధారపడడం కూడా పరిపూర్ణంగా, పరిపూర్ణమైనటువంటి హృదయంతో దేవుడి మీద నువ్వు ఆధారపడడం నేర్చుకోవాలా. నేను చెప్తున్నాను కదండి, ఇక్కడ మరి పచ్చని ఒలివి చెట్లాగా మరి మీరు ఉన్నదా పరిస్థితి ఉంటే దేవుడు యథార్థవంతుడని నిన్ను బట్టి ప్రజలు అర్థం చేసుకోగలుస్తారు. మీకు చూడండి ఇక్కడ ఏంటంటే ఈ మాటలు మరొకసారి నేను జ్ఞాపకం చేసుకుంటున్నాను. చూడండి, ఆ పైన మాటలు కూడా చాలా మంచిగా ఉంటాయి. చూడండి, యెహోవా మందిరములో నాటబడిన వారై వారు మన దేవుని ఆవరణంలో వర్ధిల్లుదురు. నాటబడ్డం అంటే నేను చెప్తానండి, నేను గార్డెనింగ్ చేస్తున్నాను కదా, నాటబడ్డం అంటే నేను చెప్తాను. నాటడం, నాటబడ్డం అంటే నేను చెప్తాను. మనము ఒక మొక్కను తీసుకొచ్చి పెట్టామనుకోండి, ఇప్పుడు నేను చాలా కొత్త మొక్కలు నేను పెట్టాను, అది తీసుకొచ్చి పెట్టిన తర్వాత నువ్వు ఇలా తీస్తే వచ్చేస్తుంది. అది అది పెట్టి వదిలేవు, అంటే దాన్ని అక్కడ పెట్టేసి నువ్వు వదిలేవు అనమాట. నువ్వు మళ్ళీ అది తీసేస్తావు, తీసినప్పుడు అది వచ్చేస్తుంది వెంటనే. కానీ నువ్వు అదే నువ్వు వన్ ఇయర్ తర్వాత, టూ ఇయర్స్ తర్వాత, త్రీ ఇయర్స్ తర్వాత నువ్వు ఆ మొక్కని పీకడానికి ట్రై చేయి. అలాగే నేను ఎన్నో మొక్కలు పీకడానికి పీకో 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 అంటే ఎంత పీకినా కొన్ని మొక్కలు రావండి. ఆ యొక్క వేళ్ళ యొక్క పరిస్థితి అంత బలంగా ఉంటుంది, ఆ లోపలికి అట్లా నాటుకుపోతాయి అనమాట. నువ్వు ఎంత గట్టిగా పీకినా, నీ బలమంతా ప్రయోగించినా అవి రావు. నువ్వు అలా నాటబడాలి. ఎక్కడ నాటబడాలి? ప్రభువు సన్నిధిలోన నువ్వు నాటబడాలి. ఎప్పుడైతే నువ్వు నాటబడుతున్నావో నువ్వు ఫలిస్తావు, నువ్వు అభివృద్ధి ప ఇప్పుడు నేను అక్కడ మొక్కలు వేసినానండి, వాటికి మొక్కలు వేసి నేను వదలను. ఆ మొక్కలకి నేను అన్నీ ఇస్తూ ఉంటాను. వాటికి ఎలాగైతే అవి ఫలం వస్తాయి, ఎలాగైతే అవి పుష్పిస్తాయి, ఎలాగైతే అవి ఫలిస్తాయి, ఎలాగైతే వాటికి ఇస్తే ఏమేమి ఇస్తే అవి మంచి ఫలాలు వస్తాయి, అవన్నీ నేను చూసుకుంటాను కదా. ఇప్పుడు నా గ్రేప్ పైన కొత్త చెట్టు పెట్టాను, కొత్త చెట్టు పెట్టిన తర్వాత ఇప్పుడు చూస్తే ఆ గ్రేప్స్ అన్ని ఎండిపోయిన గ్రేప్స్ కనబడుతున్నాయి. అంటే ఎక్కడో అది పొరపాటు జరిగింది, వచ్చిన గ్రేప్స్ అన్ని ఎండిపోయినాయి. కొత్త మొక్క అది త్రీ మంత్స్ ఎంత అయింది మీకు చూపించాను కదా. అయితే ఆ మొక్కను చూసేటప్పటికి ఆ గ్రేప్స్ అన్నీ ఎండిపోయి ఉన్నాయి. ఈరోజు నేను చూశాను. అంటే ఎక్కడ తప్పు జరిగిందా లేదా? ఇలాగే మనం ప్రభువు సన్నిధిలో కనబడ్డం, కనిపెట్టడం అనేది కూడా చాలా పెర్ఫెక్ట్గా ఉండాలండి. నేను ఈరోజు ఈ క్షణానికి నేను దేవుని సన్నిధిలో కనబడాలి, లేకపోతే ఈ పరిస్థితిలో నేను దేవుని సన్నిధిలో కనబడాలి, ఈ రోజు ఇన్ని గంటలు కనబడాలి, ఈ రోజు ఇన్ని గంటలు నేను వాక్యాన్ని ధ్యానించాలి అని నేను ఒక టార్గెట్ పెట్టుకున్నాను అనుకోండి, ఖచ్చితంగా నేను అది రీచ్ అవ్వాలి. దేవుని సన్నిధిలో కనిపెట్టడం, దేవుని సన్నిధిలో నా అదే నాటబడ్డం అంటే నేను మీకు చెప్తున్నాను. నాటబడ్డము అంటే ఏదో వచ్చాము, కనబడ్డాము, వెళ్ళిపోయాము, ఏదో అలవాటుగా వచ్చాము వెళ్ళిపోయాము, లేదే లేదంటే ఈ ఈ మేము ఒక కమ్యూనిటీకి చెందిన వాళ్ళం, లేకపోతే మేము ఒక రిలీజియన్కి చెందిన వాళ్ళము, లేకపోతే మేము ఒక అది కాదండి, అది కాదు. నాటబడ్డం అంటే అది కానే కాదు. ఇది రిలీజియనో ఒక క్యాస్టో కమ్యూనిటీకి సంబంధించిన విషయం కాదు. ఇది దేవుడితో, నీ దేవుడితో, అంటే నీకు ఎవరైతే ఆత్మిచ్చారో ఆ దేవుడితో ఒక రిలేషన్. అది అది నువ్వు బిల్డప్ చేసుకోవాలా. అది ఈ లోకంలో నీకు పనికొస్తుంది. ఈ లోకంలో ఎలా పనికొస్తుంది చెప్తున్నా కదా. ఓకే, ఆశీర్వాదాన్ని నేను ఇక్కడ చెప్పాను ఏంటి, వారు ముసలితనమంతా కూడా చిగురు పెడుతున్నారంట, సారం కలిగి పచ్చగా అంటున్నారంట. ఇక్కడ రెండు విధాలైనటువంటి పరిస్థితులు, అంటే పైకి కనబడే పచ్చదనం, స్పిరిచువల్గా మనం చిగురు పెట్టడం, స్పిరిచువల్గా మనం చిగురు పెట్టడం. చూడండి, ఇక్కడ స్పిరిట్కి సంబంధించి మనం మాట్లాడుకుంటా ఉన్నాము. స్పిరిచువల్గా చిగురు పెట్టడం అంటే ఇంకా నాది అయిపోయింది, లోకంలో నా పరిస్థితి అయిపోయింది, ఇంకా ఏంటి అంటే ఆ టైంలో కూడా నువ్వు ఆత్మ ఫలాలు ఫలిస్తావు, ఆత్మలు ఫలిస్తావు, నీ ద్వారా అనేకమైన ఆత్మలు రక్షింపబడతాయి. ఈ విధంగా కూడా మనం అనుకోవచ్చు. ఈ ముసలితనం అంతా కూడా చిగురు పెడతారు, సారం కలిగి పచ్చగా ఉంటారంటే ఆ సారం నీలో ఉంటే అది వెళ్తుంది కదా, షేర్ అవుతుంది కదా. ఇప్పుడు మనం యేసు ప్రభుతో అంటకట్టబడి ఉన్నామండి. అంటకట్టబడి ఉన్నప్పుడు యేసు ప్రభు లక్షణాలు ఇక్కడ వస్తాయా లేదా? ఇప్పుడు నువ్వు యేసు ప్రభుతో, యేసు ప్రభు సన్నిధిలో నువ్వు నాటబడినావండి. అంటే ఎక్కడ నాటబడినావు? ఆయనతో నాటబడినావు, ఆయన సన్నిధిలో నాటబడినావు. అప్పుడు ఆయన గుణ లక్షణాలు నీకు వస్తున్నాయా లేదా? సో నీతో కూడా కొంతమంది నాటబడతారు కదా, డైరెక్ట్గా వాళ్ళు యేసు ప్రభుతో లేదు, కానీ యేసు ప్రభు గుణ లక్షణాలన్నీ నీలో కనబడుతున్నాయి. ఇంకా వేరే వారు వచ్చి నాటబడినారు అక్కడ, మరి ఆటోమేటిక్గా ఇవన్నీ వెళ్తాయా లేదా వాళ్ళకి? మరి సారం కలిగి పచ్చగా ఉండడం, చిగురు పెట్టడం అంటే అటు స్పిరిచువల్ అండ్ ఫిజికల్గా కూడా మనము అన్ని విషయాల్లో అభివృద్ధి పొందుకుంటాం, ఆశీర్వదింపబడతాం. కనుక మనం ఏంటంటే అండి, యెహోవా మీద నుండి హృదయాన్ని తొలగించుకున్నవాడు శాపగ్రస్తుడు.
నీ హృదయం అనేది దేవునితో అంటుకట్టబడి ఉండాలి, దేవునిలో నాటబడి ఉండాలి. మీకు అర్థమైందా? అప్పుడు ఆ పరిస్థితుల్లో నువ్వు ముసలి ముసలైపోతున్నానేమో, వయసు అయిపోతుందేమో నువ్వు బాధపడాల్సిన పని లేదు. నువ్వు ముసలితనమందు కూడా సారము కలిగి పచ్చగా ఉంటావు. మీకు అర్థమైందా? ఆ సమయానుకూలమైనటువంటి చూడండి, ఇక్కడ కీర్తన మొదటి అధ్యాయంలో చెప్పబడుతుంది కదా, వాడు నీటి కాలువల యోర నాటబడినదై ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉంటున్నాడు. ఎవరు అండి? నీటి కాలువల యోరన నాటబడినదై ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఎవరు ఉంటున్నారు చెప్పండి? ఎవరైతే దేవునితో దేవునిలో నాటబడినారో దేవునిలో నాటబడినారో వాళ్ళు ఎలా ఉంటున్నారు? నీటి కాలువల యోరన నాటబడిన చెట్లులాగా ఉంటున్నారు. తన కాలమందు ఫలమిచ్చే చెట్లులాగా ఉంటున్నారు. మీకు అర్థమవుతుందండి? నీటి కాలువల యోరన నాటబడిన చెట్టు వలె తన కాలమందు ఫలమిచ్చేవారుగా ఉంటున్నారు. నీటి కాలువల యోరన నాటబడిన చెట్టు ఎప్పుడైనా వాడిపోద్దండి? ఎప్పుడైనా వాడిపోతుందా? ఎప్పుడు వాడదు. అలాగే ఎప్పుడైతే నీ హృదయం ప్రభువులో నాటబడిందో, ఎప్పుడైతే నువ్వు ప్రభుతో కూడా అంటుకట్టబడినావో, ఎప్పుడైతే నువ్వు ప్రభు సంధిలో నాటబడిన ఒలివ చెట్లాగా ఉన్నావో, నువ్వు ముసలితనమందు కూడా చిగురు పెడతావు, సారము కలిగి పచ్చగా ఉంటావు. ఈ యొక్క ఆశీర్వాదాన్ని ప్రతి ఒక్కరు స్వతంత్రించుకొందురుగాక. యేసు ప్రభులో మీరు నాటబడి మీ వేరు పారి ఫలించుదురుగాక, అభివృద్ధి పొందుదురుగాక. Praise the Lord. God bless you all. Praise the Lord.